మీ ఇంట్లో కుక్క ఉందా? లేదా మీరెప్పుడైనా ఒక కుక్కను గమనించారా? వాకింగ్కి వెళ్ళినప్పుడు తిడీర్న ఆగిపోయి ముక్కు పైకెత్తి గాలిని అలా పీలుస్తూ ఉంటుంది కదా? అప్పుడు దాని బుర్రలో ఏం నడుస్తుంటుందో అని ఎప్పుడైనా అనిపించిందా? అయితే ఈరోజు మనం ఆ ప్రపంచంలోకి తొంగిచూద్దాం. అదేంటి, ఏదో వాసన చూస్తుంది అంతే కదా అనిపిస్తోందా? కాని ఆగండి, దాని వెనక ఓ పెద్ద సైన్సే ఉంది. కుక్కలు వాసనతో ఒక ప్రపంచాన్ని చూస్తాయట. మన కళ్లకు కనిపించని, మనం ఊహించలేని ప్రపంచమది. అవును, ఇది నిజం. మనం కళ్లతో చూసి ఓకే ఇక్కడి ఉన్నాయి అని ఎలా తెలుసుకుంటామో, కుక్కలు వాటి ముక్కుతో చుట్టూ ఉన్న పరిసరాలను స్కాన్ చేస్తాయి. వాటికి ప్రతి వాసన ఒక కథలాంటిది, ఒక మెసేజ్ లాంటిదన్నమాట. సరే, ఇంతకీ కుక్కలకు అంత పవర్ఫుల్ వాసనాశక్తి ఎలా వస్తుంది? దాని వెనకున్న బయాలజీ ఏంటో చూద్దామా? ఇది కేవలం ముక్కు పెద్దగా ఉండటం వల్ల కాదు, కథ వేరే ఉంది. ఈ నెంబర్ చూడండి, 30 కోట్లు. ఏంటిది అనుకుంటున్నారా? ఒక సాధారణ కుక్క ముక్కులో ఉండే వాసన గ్రాహకాలు, అంటే సెన్సార్స్ అన్నమాట. ఈ నెంబర్ ఎంత పెద్దదో అర్థం కావాలంటే మనతో పోల్చుకోవాలి. ఇప్పుడు ఈ చార్ట్ చూస్తే మీకే క్లారిటీ వస్తుంది. చూడండి, ఆ పెద్ద బార్ కుక్కలది, ఏకంగా 30 కోట్లు. పక్కనే ఉన్న ఆ చిన్న బార్ మనది, జస్ట్ 60 లక్షలు. ఎక్కడ 30 కోట్లు, ఎక్కడ 60 లక్షలు. ఆ వాసనల విషయంలో మనం వాటి ముందు ఎంత చిన్నవాళ్లమో అర్థమవుతోంది కదా.
అసలు విషయం ముక్కులో మాత్రమే లేదండి, అసలు మ్యాజిక్ అంతా బ్రెయిన్లో ఉంది. వాసనల్ని ప్రాసెస్ చేసే మెదడు భాగం వాటి బాడీ సైజ్తో పోలిస్తే మనకంటే 40 రెట్లు పెద్దదట. 40 రెట్లు అంటే వాటి తలలో వాసనల కోసమే పనిచేసే ఒక సూపర్ కంప్యూటర్ ఉందన్నమాట.
ఓకే, ఇంత పవర్ఫుల్ ముక్కు, బ్రెయిన్ ఉన్నాయి సరే, మరవి ఎంత దూరం వరకు వాసన పసిగట్టగలవో, వాటి రేంజ్ ఏంటి? ఇప్పుడు దాని లిమిట్స్ ఏంటో చూద్దాం. అయితే ఒక కుక్క ఎంత దూరం వాసన చూడగలదు అనేది ఫిక్స్డ్ కాదండి. అది చాలా విషయాలపై ఆధారపడి ఉంటుంది. ఎలాంటి వాసన, గాలి ఎలా వీస్తోంది, గాలిలో తేమ ఎంత ఉంది, చివరికి అది ఏ జాతి కుక్క అనే దానిపై కూడా ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు బ్లడ్ హౌండ్స్ లాంటివి ఈ విషయంలో కింగ్స్ అన్నమాట. అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయితే, అంటే వాతావరణమంతా అనుకూలిస్తే, ట్రైనింగ్ ఇచ్చిన ఒక కుక్క ఎంత దూరం నుంచి వాసన పసిగడుతుందో తెలుసా? ఏకంగా 12 కిలోమీటర్ల దూరం నుంచి. నమ్మబుద్ధి కావట్లేదు కదా, కానీ ఇది నిజం.
ఇదేదో ఊరికే చెప్పే మాట కాదు. రియల్ లైఫ్లో సర్చ్ అండ్ రెస్క్యూ టీమ్స్ ఉంటాయి కదా, వాళ్ళు తప్పిపోయిన వాళ్ళని వెతకడానికి ఈ కుక్కలనే నమ్ముకుంటారు. అవి పర్వతాలు, కొండలు దాటుకుని కిలోమీటర్ల దూరం కేవలం వాసనను బట్టి వెళ్ళి మనుషుల ప్రాణాలను కాపాడతాయి.
వాటి టాలెంట్స్ ఇక్కడితో అయిపోలేదు. మీకు తెలుసా, కొన్ని కుక్కలు మనుషుల్లో క్యాన్సర్ను కూడా వాసన ద్వారా గుర్తించగలవట. ఇక పోలీసులైతే చెప్పక్కర్లేదు, ఎవరో వాడిన ఒక బట్టముక్కను వాసన చూసి వాళ్ళెక్కడున్నారో కనిపెట్టేస్తాయి. అద్భుతం కాపోతే మరేంటి? సరే, ఇంకో ఇంట్రెస్టింగ్ విషయానికి వద్దాం. కుక్కలు వాసనను మనకంటే డిఫరెంట్గా ఎలా ఫీలవుతాయి? ఇది జస్ట్ స్మెల్ పవర్ఫుల్గా రావడం గురించి కాదు, దాని అనుభూతే వేరు.
ఒక మంచి ఉదాహరణ చెప్తాను. మనం కిచెన్లోకి వెళ్ళగానే ఆహా, సూపు వాసన వస్తోంది అంటాం, అంతే. కాని ఒక కుక్కకు అలా కాదు. దానికి సూపులో వేసిన క్యారెట్లు, ఉల్లిపాయలు, చికెను, మసాలాలు ప్రతి ఒక్కటి వేరువేరుగా క్లియర్గా వాసన వస్తుందట.
ఇంకా సింపుల్గా చెప్పాలంటే, మన కళ్ళు రెడ్, బ్లూ, గ్రీన్ కలర్స్ని ఎలా వేరుచేసి చూస్తాయో, కుక్క బ్రెయిన్ వాసనల్ని అలా విడగొట్టి చూస్తుంది. అందుకే వాటి ప్రపంచం మనకు అర్థం కానంత డీటెయిల్డ్గా, కాంప్లెక్స్గా ఉంటుంది. ఇప్పటిదాకా మనం తెలుసుకున్నదంతా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ? సరే, మరి ఈ సూపర్ పవర్ని మనం కూడా టెస్ట్ చేసి చూద్దామా? మీ ఇంట్లో ఒక చిన్న గేమ్ ఆడండి. ఒక 3 కప్పులు తీసుకుని ఒకదాని కింద దానికిష్టమైన బిస్కెట్ పెట్టండి. ఇప్పుడు దాన్ని వాసన చూసి కనిపెట్టమని చెప్పండి. అది ఎంత ఫాస్ట్గా కనిపెడుతుందో చూస్తే మీకే ఆశ్చర్యం వేస్తుంది. కాబట్టి ఇకపై మీ కుక్క వాకింగ్లో ఆగిపోయి గాలిని వాసన చూస్తున్నప్పుడు అది ఏదో టైం వేస్ట్ చేస్తుందనుకోవద్దు. గుర్తుంచుకోండి, అది గాలిని పీల్చడం లేదు. అది మనం చూడలేని ఒక ప్రపంచాన్ని చదువుతోంది. మనం చదవలేని ఒక కథను అర్థం చేసుకుంటోంది. అసలు ఆ వాసనల ప్రపంచంలో ఇంకెన్ని రహస్యాలు దాగున్నాయో కదా!